హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. మనం సేమియాతో పాయసము, ఉప్మానే కాకుండా ఈ విధంగా దోశను కూడా చేసుకోవచ్చండి. ఒక కప్పుడు మెజర్మెంట్గా తీసుకోవాలి. దలసరి కడాయి తీసుకునేసి ఒక కప్పు సేమియా, తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు రవ్వను కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని వేసుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి మనము ఈ రెండింటిని మనము కడాయిలో వేసుకున్నాం కదండి, రవ్వ సేమియా, వాటిని మనము లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మనం ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకునేసి సపరేటు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకునేసి ఫైన్ పౌడర్ లాగా కానీ కోర్సుగా కానీ మనము చేసుకోవాలండి. ఇలాగా చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకున్నాను. ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి మనం ఏ కప్పుతో సేమియాను రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకునేసి మనము గరిటెతో బాగా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మనకు బాగా నానాలండి. ఈ రవ్వ సేమియా అంతా కూడా మనము మిక్సీ పట్టాం కనుక ఈ వాటర్లోనే బాగా నానాలి. బాగా ఒక పది నిమిషాల పాటు బాగా నానిన తర్వాత మనము వేసిన వాటర్ అనేది అంతా కూడా బాగా అబ్జర్వ్ చేస్తుంది. తర్వాత మనము మిక్సీ జార్లో వేసేసుకునేసి పది నిమిషాల తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి వాటరు కొద్దిగా అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఒక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసుకునేసి పిండిని తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలండి. మనము కొద్దిగా వాటర్ వేసుకునేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకునేసి దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ లాగా కలుపుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి మనం పెనం పెట్టుకోవాలి. పెనం అంతా బాగా మీడియం ఫ్లేమ్లో బాగా వేడెక్కిన తర్వాత టిష్యూ పేపరు తీసుకునేసి పెనం పైన కొద్దిగా ఆయిల్ అనేది వేసుకునేసి టిష్యూ పేపర్తో రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకునేసి ఈ దోశ బ్యాటర్ లాగా కలుపుకున్న పిండినంతా మరొకసారి కలుపుకునేసి మనం పెనం పైన క్రిస్పీ దోశ అనేది వేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఎంత పలచ కావాలంటే అంత పలచగా కూడా ఈ దోశ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ సేమియా దోశలోకి టమాటో చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగా దోశ అంతా ఒక సైడ్ అంతా బాగా కాలిన తర్వాత నెయ్యి కానీ నూనె కానీ మనము ఒక స్పూన్ వేసుకునేసి మరొక సైడ్కి తిప్పుకుంటే ఇలాంటి సేమియా దోశ అనేది రెడీ అయిపోతుంది. క్రిస్పీ దోశ తప్పకుండా ట్రై చేయండి. పల్లీ చట్నీలో కానీ టమాటా చట్నీలో కానీ ఈ సేమియా దోశ అనేది ఇన్స్టెంట్గా మనం ఇలాగా చేసుకోవచ్చు. Thank you very much.